హాయ్ వర్స్, నేను మీ doctor MZA Askary, MD Unani. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లిలో ఉంటుందండి, హైదరాబాద్లో. డయాబెటిక్ ఇంపోటెన్సీ లేదా డయాబెటిక్ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే షుగర్ ఉన్న వాళ్ళల్లో అంగస్తంభన సమస్య వస్తుందా అంటే వస్తుందండి. దీనికి ట్రీట్మెంట్ ఉంటుందా లేదా అంటే ట్రీట్మెంట్ కూడా ఉంటుందండి. ఒకసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ వాడాల్సిన అవసరం ఉండదండి. అసలు షుగర్ వల్ల ఏంటి లోపల జరిగే కాంప్లికేషన్స్, దాన్ని ఎందుకు అంగస్తంభన తగ్గుతుంది అనేది ఇవాళ మనం మాట్లాడుకుందామండి. అసలు షుగర్ వచ్చేసి 5 సంవత్సరాలు దాటితే షుగర్ వల్ల ఏం జరుగుతుందండి మన బాడీలో? డయాబెటిక్ న్యూరోపతి, నరాలు పాడైపోతుంటాయి. ఇలా అంగానికి ఇలా లేపి నిలబెట్టి, ఇప్పుడు చేయి ఉంది కదండి, ఇది చేయికి ఇలా లేచి నిలబెట్టేది ఏంటంటే నరాలు. నరాలు పని చేయకపోతే పక్షవాతం వచ్చింది, నరాలు పని చేయట్లేదు అంటారు. ఈ అంగానికి ఇలా నిలబెట్టేది నరాలు. నరాలు షుగర్ వల్ల, షుగర్ నార్మల్ పెట్టుకున్నా కూడా బాడీలో డ్యామేజ్ జరుగుతూనే ఉంటుంది. షుగర్ మరీ ఎక్కువ ఉందనుకోండి బాడీలో, ఆ డ్యామేజ్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. ఆ డ్యామేజ్ డబల్ టిబల్ మన బాడీలో పెరిగిందో దానివల్ల డయాబెటిక్ న్యూరోపతి ఒక నష్టం. ఏమైంది? నరాలు పాడవుతున్నాయి. రెండో నష్టం ఏంటి? అంగం వైపు రక్తం తీసుకొచ్చే రక్తనాళాలు లోపటి పొర పాడైపోవటం వల్ల, నైట్రిక్ ఆక్సైడ్ అనే కెమికల్ సరిగా రాకపోవటం వల్ల డైలేట్ కావు, అటు రక్త ప్రసరణ సరిగా రాదు, అంగం కావాల్సినంత ఉబ్బదు, గట్టిపడదు. కాబట్టి అంగం అనారోగ్యానికి గురి అయిపోయి అంగం స్తంభించదు. స్తంభించిన నామం మాత్రమే. కొద్ది కొద్దిగా మన పార్ట్నర్ సుఖపడే అంత స్ట్రోక్లు ఇయ్యని అంత గట్టితనం లేకపోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆరోగ్యమైన అంగం ఇది, ఇట్లా ఉండాల్సిన దానికి ఇట్లా ఇట్లా ఉండాల్సిన అంగము అనారోగ్యానికి గురి అయ్యి ఇట్లా అయింది. ఇటు రక్తం ఫుల్ వచ్చింది, ఇది చాలా లావు అయింది. ఇది రక్త ప్రసరణ తగ్గేసి ఇది అంటే దీనికన్నా సన్నగా ఉండిపోయింది. దీని సర్కంఫరెన్స్ ఉందంటే చాలా పెద్దగా ఉంది, ఇది తగ్గింది. అంటే ఇటు రక్తం బాగా వచ్చిందంటే ఇది ఆరోగ్యమైన అంగము, ఇది రక్తం ఇటువైపు తగ్గింది కాబట్టి ఇది అనారోగ్యమైన అంగము, అన్హెల్తీ పెన్నిస్. షుగర్ వల్ల, షుగర్ వచ్చి 10 సంవత్సరాలు అయితే దాదాపు 70-80% మగతనం తగ్గొచ్చు. ఇక మా దగ్గర వస్తే యునాని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అని అంటే, బలహీనపడ్డ రక్తనాళాలు, కుచించుకుపోయిన రక్తనాళాలు మళ్ళీ ఆరోగ్యంగా లోపల పాడైన ఇన్నర్ పొర, ఆ పొరకు మళ్ళీ రిపేర్ చేసే మందులు, అలాగే అంగం వైపు రక్త ప్రసరణ కొనసాగకపోవటం వల్ల వచ్చే ఇబ్బందులకు పైన తైలాలు, పాడైన నరాలు ఇలా లేచి నిలబెట్టే అంగాన్ని నిలబెట్టే నరాలు అవి బలపరిచే యునాని మందులతో మీ పూర్తి వైభవము, పాత యవ్వనం తిరిగి వచ్చినట్టు మందులు యునానీతోనే సాధ్యపడుతుంది. యునానీతోనే అంటే షుగర్ ఉన్న వాళ్ళకు డయాబెటిక్ న్యూరోపతికి మంచి చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఉంటుంది. షుగర్ నార్మల్ పెట్టుకొని అంగస్తంభన సమస్యకు మందులు వాడుకుంటే మీ బాడీలో తల దగ్గర నుంచి కాలు గోరు దగ్గర పాడైన నరాలన్నీ మంచిగా, చచ్చిపోయిన ముద్దుబారిన నరాలన్నీ మంచిగా అవుతాయండి. యునానీలో అట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మందులు ఉన్నాయండి. మీరు షుగర్ ఉన్న వాళ్ళు, దాంపత్య జీవితం బాధపడేవాళ్ళు, భార్య దగ్గర వెళ్ళాలంటే భయపడేవారు, సెక్స్తో సామర్థ్యం తగ్గిన వాళ్ళు, మీ నెగటివిటీ బాగా పెరిగి కార్టిజోల్స్ పెరిగిపోయిన వాళ్లకు ఇది మంచి అవకాశం అండి. యునాని మందులు వైద్యం సద్వినియోగం చేసుకొని మళ్ళీ మీ యవ్వనం తిరిగి తీసుకురావచ్చు. విన్నారు కదండి, మీకు సెక్స్తో సమస్య ఉంటే, షుగర్ వల్ల వచ్చిన సమస్య ఉంటే దానికి చెక్ పెట్టండి, యునాని మందులు వాడండి, మళ్ళీ మీ సెక్స్తో విజృంభించవచ్చు, రాణించవచ్చు. బెడ్రూమ్ మీద మీరే రాజు, మీరే రారాజు. అప్పటి వరకు సెల్ఫ్.